దేవుని నామానికి స్తోత్రాలు కలుగునుగాక. అందరికీ దేవుని పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఉపవాస ప్రార్థనలో కొంత సమయం దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. గలతీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 20వ వాక్యాన్ని చదువుకుందాం.
నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను.
నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను
ఇకను జీవించువాడను నేను కాను,
జీవించువాడను నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు.
క్రీస్తే నాయందు జీవించుచున్నాడు. నేనిప్పుడు
ఇక్కడ మనం గమనించినట్లయితే దేవుని యొక్క బిడ్డల్లో ఒక రెండు అనుభవాలు ఉంటాయి. కొంతమంది అంటే క్రీస్తుని నిజంగా ప్రేమించి, నిజంగా ఆయన యందు విశ్వాసముంచి ఆయన కోసం బ్రతుకుతూ పరలోకానికి సిద్ధపడుతున్న భక్తులు ఎలాగుంటారంటే, ప్రభు చెప్పారు. ఏమని చెప్పారు చూడండి అక్కడ మత్తయి సువార్త 10వ అధ్యాయం 38వ వాక్యం. తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపని వాడు నాకు పాత్రుడు కాడు.
నన్ను వెంబడింపని వాడు నాకు పాత్రుడు కాడు.
మరో చోట ఏముంటుందంటే, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తనను తాను ఉపేక్షించుకొని ప్రతిదినము తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడించాలి. ఇది మన రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు, మన దేవుడు, మన ఆరాధ్య దైవమైన యేసయ్య కోరుకుంటుంది ఏంటంటే, ఆయన అంటాడు, ఎవడైనా నన్ను వెంబడించాలని మీరు అనుకుంటే మీరేం చేయాలో తెలుసా? ప్రతి దినం కూడా మిమ్మల్ని మీరు తగ్గించుకొని ప్రతి దినము మీ సిలువ ఎత్తుకొని, ఎవరి సిలువది? యేసు ప్రభు సిలువ కాదు, ఎవరికి వాళ్ళకే సిలువ ఉంటుంది. యేసయ్యను వెంబడించే ప్రతి వ్యక్తికి కూడా సిలువ అంటే కొయ్య సిలువని కాదు, సిలువలో క్రీస్తు ఎదుర్కొన్న అనుభవాలన్నీ వారి జీవితాల్లో ఉంటాయి. అందుకే అంటాడు, ప్రతి దినము మీ సిలువను ఎత్తుకొని నన్ను వెంబడించండి. చూడండి, నిజమైనటువంటి భక్తులు ఏం చేస్తారంటే, క్రీస్తుని వెంబడించేవాళ్ళు ప్రతిరోజు కూడా తమ సిలువను ఎత్తుకొని క్రీస్తును వెంబడిస్తారు. హల్లెలూయా. అలా సిలువను ఎత్తుకొని వెంబడించే క్రమంలో ఏం జరిగిద్దంటే, అలా వెళుతూ వెళుతూ బైబిల్లో యేసుక్రీస్తు ప్రభు గురించి ఏమనుంది? యోహాను సువార్తలోకి ఒకసారి వెళ్దాం. 19వ అధ్యాయం 17వ వాక్యం. వారు యేసును తీసుకొని పోయిరి, ఆయన
ఆయన తన సిలువ మోసుకుని
తన సిలువ మోసుకొని కపాల స్థలమును చోటికి వెళ్ళెను.
కపాల స్థలమను చోటికి వెళ్ళెను. హెబ్రీ భాషలో దానికి గోల్గోతా అని పేరు.
హెబ్రీ భాషలో దానికి గొల్గాతా అని పేరు.
అక్కడ ఈ వైపున ఒకనిని, ఆ వైపున ఒకనిని, మధ్యను యేసును ఉంచి ఆయనతో కూడా ఇద్దరిని వేసిరి.
అక్కడ ఈ వైపున ఒకనిని, ఆ వైపున ఒకనిని, మధ్యను యేసును ఉంచి ఆయనతో కూడా ఇద్దరిని సిలువ వేసిరి. హల్లెలూయా. చూడండి, యేసయ్య ఏం చేశారు? తన సిలువను ఎత్తుకొని కపాల స్థలం అనే చోటుకు వెళ్ళిపోయాడు. ఇంకా అక్కడ అలాగే ఉండిపోయాడు కాదు. ఏం చేశారు? ఆయన అక్కడ గొల్గొతా అనే స్థలం దగ్గర ఆయన సిలువ వేశారు. అంటే మొదట సిలువ మోసారు, రెండోది ఏం చేశారు? సిలువ వేశారు. కాబట్టి యేసయ్య సిలువ మోసారు, రెండోది సిలువ వేయబడ్డారు, సిలువ వేయబడి చనిపోయారు. కాబట్టి యేసయ్య కోరుకుంటున్న భక్తి జీవితం ఏంటంటే, ప్రభువుని నమ్ముకున్న ప్రతి బిడ్డ కూడా ప్రతిదినం తనను తాను తగ్గించుకొని తన సిలువ ఎత్తుకొని క్రీస్తును వెంబడిస్తూ ఒకానొక ఆత్మీయ స్థితిలోనికి వెళ్ళేటప్పటికీ దాన్ని ఏమంటారు? సంపూర్ణమైన స్థితి, పరిపూర్ణమైనటువంటి స్థితి. ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఏమనుంది అక్కడ? 4వ అధ్యాయం 13వ వాక్యం చూడండి. పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు.
సంపూర్ణులనట్లు క్రీస్తు శరీరం
చాలు చాలు, ఇంకా చాలు. ఏమన్నది అక్కడ?
పరిశుద్ధులు.
మొట్టమొదట మనందరం పాపులు. పాపులమైన మనల్ని యేసయ్య ఏం చేశాడు? రక్షించాడు. రక్షించిన తర్వాత ఏం చేశాడు? మనల్ని పరిశుద్ధమైన స్థితిని మనకి అనుగ్రహించాడు. ఇప్పుడు ఈ పరిశుద్ధులు ఏమవ్వాలంట? పరిపూర్ణులు అవ్వాలి. ఇది ఆత్మీయతలో మనం ఎదగాల్సినటువంటి మెట్టు. పౌలు గారు కూడా ఏమంటున్నాడు? పరిపూర్ణులమైన మనం అందరము అని అంటాడు అక్కడ. కాబట్టి పరిశుద్ధులు ఏమవ్వాలి? పరిపూర్ణులు అవ్వాలి. ఇప్పుడు ప్రభు చెప్తున్న మెట్టు ఏంటంటే, ప్రభువుని నమ్ముకున్న అందరూ సిలువను ఎత్తుకొని వెంబడించాలి. ఒకప్పుడు పాపులు మనం, ఇప్పుడు యేసయ్యని నమ్ముకొని మారు మనసు పొంది రక్షణ పొంది పాప క్షమాపణ పొందుకున్నాం, పరిశుద్ధ స్థితిలోనికి వచ్చాం. మనం పరిశుద్ధులంగా బ్రతకాలి. ఇప్పుడు ఈ పరిశుద్ధ స్థితిలో నుంచి అంటే సిలువను ఎత్తుకున్నాం. పరిశుద్ధులు ఏం చేస్తారు? సిలువను ఎత్తుకొని వెంబడిస్తూ వెంబడిస్తూ వాళ్ళు ఒకానొక సమయంలో ఏమవుతారంటే సిలువ వేయబడతారు. సిలువ వేయబడాలి. ప్రతి క్రైస్తవుడు కూడా తన జీవితంలో సిలువ వేయబడిన అనుభవంలోనికి వెళ్ళాలి. అంటే ఏంటి? క్రీస్తు కొరకు ఈ లోకంలో సంపూర్ణంగా చచ్చిపోయిన స్థితికి వెళ్ళిపోవాలి. అది పరిపూర్ణమైన స్థితి. దైవజనుడి పౌలు జీవితంలో ఆ అనుభవంలోనికి వచ్చేసాడు. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడిపోయాను అని అంటాడు. ఇకను జీవించువాడను కాదు, క్రీస్తే నాయందు జీవించుచున్నాడు. అంటే ఏంటి? తను పూర్తిగా చచ్చిపోయాడు పౌలు గారు. పైకి బ్రతికున్నాడని పేరే కానీ తన ఇష్టం అనేది తన జీవితంలో ఇంకా లేదు. తను ఏది చేసినా అది క్రీస్తుదై ఉన్నది. మాట్లాడినా క్రీస్తు మాటలే, బ్రతికినా పడుకున్నా నిద్రపోయినా తిన్నా. ఆయన ఏమంటాడు తెలుసా? మనం భోజనం చేసినా పానం చేసినా క్రీస్తు మహిమ కోసం చేయమంటాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే తను ఏ స్థితికి వెళ్ళిపోయాడంటే ప్రభు అయిన యేసుక్రీస్తులాగా జీవించే స్థితికి వెళ్ళిపోయాడు. కొరింథీ సంఘంతో అంటాడు, నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్నాను, మీరు నన్ను పోలి నడుచుకొనండి. ఇదండి ఆత్మీయ జీవితం అంటే. ఏదో ప్రభువుని నమ్ముకుని నాలుగు పాటలు పాడుకొని వాక్యం ఇంటికి పోయి ఎవరు దారిన వాళ్ళు ఉంటాం, కాసేపు పొద్దున్నే ప్రార్థన చేసుకోవటం ఇది కాదు. కానీ మన భక్తి జీవితంలో యేసుక్రీస్తుని వెంబడించేటువంటి ఈ జీవితంలో ప్రతి దినం కూడా మనల్ని మనం తగ్గించుకొని మన సిలువ ఎత్తుకొని వెంబడిస్తూ ఒకానొక దశలో ఏమవ్వాలో తెలుసా? సిలువ వేయబడిన అనుభవంలోకి వెళ్ళిపోయి ఇక ఆ తర్వాత క్రీస్తు కోసం మనం పరిపూర్ణంగా జీవించే వ్యక్తులుగా తయారవ్వాలి. ఇది భక్తి జీవితం. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ రాత్రి దేవుని సన్నిధిలో చేరిన మనం అంటే నిజంగా క్రీస్తుని వెంబడించే బిడ్డలు ఈ అనుభవాలు ఉంటాయి. ఇక రెండోది కనుక మనం తీసుకుంటే, క్రీస్తుని నమ్ముకున్న బిడ్డల్లో, రక్షణ పొందిన బిడ్డల్లో చాలామంది ఏం చేస్తారు తెలుసా? సిలువను మోయరు, సిలువను ఎత్తుకుని సిలువ వేయబడరు. వాళ్ళు ఏం చేస్తారు? మరలా మరలా క్రీస్తునే సిలువ వేస్తూ బ్రతుకుతారు. అర్థమైందా నేను చెప్పిన మాట? కొంతమంది భక్తులు ఏం చేస్తారంటే, క్రీస్తుని నమ్ముకున్న భక్తులు మేము సిలువ మోసేది ఏంది, మేము సిలువ వేయబడేది ఏంది, మరలా మరలా అవసరమైతే క్రీస్తునే సిలువ వేద్దాం. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రికలో 6వ అధ్యాయం 4వ వచనం నుంచి చదవండి. ఒకసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వరమును రుచి చూసి పరిశుద్ధాత్మలో పాలివారై
వెలిగింపబడి పరలోక సంబంధమైన వరమును రుచి చూచి పరిశుద్ధాత్మలో పాలివారై దేవుని దివ్యవాక్యమును రాబోవు యుగ సంబంధమైన
దేవుని దివ్యవాక్యమును రాబో యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును
శక్తుల ప్రభావమును అనుభవించిన తరువాత
అనుభవించిన తరువాత తప్పిపోయిన వారు తమ విషయంలో దేవుని కుమారుని మరలా సిలువ వేయుచు
తప్పిపోయిన వారు తమ విషయములో దేవుని కుమారుని మరలా సిలువ వేయుచు బాహాటముగా
బాహాటముగా ఆయనను
ఆయనను అవమానపరచుచున్నారు.
అవమానపరచుచున్నారు.
కనుక మారు మనసు పొందునట్లు అట్టి వారిని మరలా నూతన పరచుట అసాధ్యము.
కనుక మారు మనసు పొందినట్లు అట్టి వారిని మరలా నూతనపరచుట సాధ్యము. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమనంది ఇక్కడ? ఒకసారి వెలిగింపబడ్డారంట. అంటే క్రీస్తుని నమ్ముకొని బాప్తిసం తీసుకొని రక్షణ పొందుకొని బల్లారాధన తీసుకొని సంఘంలో ప్రభువుని వెంబడించి అన్నీ చేసిన తర్వాత వాళ్ళు ఏమవుతున్నారంట? తప్పిపోతున్నారంట. ఏమైపోతున్నారు? తప్పిపోతున్నారు. తప్పిపోయిన వాళ్ళు ఏం చేస్తున్నారు? తమ జీవితాల్లో క్రీస్తుని బాహాటంగా సిలువ వేస్తున్నారు.
చూడండి, ఈరోజు చాలామంది దేవుణ్ణి నమ్ముకొని ప్రార్థనకి వెళ్తూ ఉంటారు, సంఘ కార్యక్రమాలన్నింటిలో పాల్గొంటారు. కానీ వారి జీవితంలో, వారి క్రియలలో మనం గమనించినప్పుడు ఏం కనపడుతుంది? క్రీస్తుని సిలువ వేసేటువంటి అనుభవాలు. దేవుడు కోరుకున్న అనుభవం ఏంటి? సిలువను మోసి సిలువ వేయబడాలని దేవుడు కోరుకుంటే ఈ భక్తులు ఏం చేస్తున్నారు? యేసయ్యనే మరలా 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 సిలువ వేస్తూనే ఉన్నారు. అంటే ప్రభువుని నమ్ముకున్నారు, కానీ వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ మాటలు, క్రియలు, వాళ్ళు తప్పిపోతున్న స్థితి, ఇదంతటిని బట్టి ఏమవుతుంది? మీకు మంచి ఉదాహరణ చెప్తాను వినండి. ఏంటంటే, దావీదు భక్తుడు చాలా శ్రేష్టమైన భక్తి జీవితాన్ని చేశాడు. చేసిన తర్వాత దేవుడు అతన్ని ఆశీర్వదించి ఇశ్రాయేలీయులకు రాజుగా చేశాడు. చేసిన తర్వాత నీతి న్యాయాలతోటి తన ప్రజలను పరిపాలించాడు. బాగుంది. అయితే ఒకానొక సందర్భంలో ఏం జరిగింది? అందరూ యుద్ధానికి వెళితే రాజు ఇంటి దగ్గర శుభ్రంగా తిన్నాడు, మధ్యాహ్నం నిద్రపోయాడు. సాయంత్రం లేచి మేడ మీద తిరుగుతా చూడరాని దృశ్యం చూసి చేయకూడని పాపం చేశాడు. దాన్ని కప్పిపెట్టుకోవడానికి ఎన్ని ప్రయత్నాలు చేశాడు కదా. చివరాఖరికి ఏమైంది? బత్షెబ భర్తని ఊరియాను చంపించాడు. ఆ తర్వాత ఏమైంది? బత్షెబాను తీసుకొచ్చుకొని పెళ్లి చేసుకుని కాముగా ఎవరికి తెలియదులే అనుకున్నాడు. అనుకున్న తర్వాత ఏమైంది? నాతాను ప్రవక్తను దేవుడు పంపించి అంటాడు, ఇదిగో నువ్వు చేసింది ఎవరికి తెలియదు అనుకుంటున్నావా అని. అక్కడ ఏమంటాడు తెలుసా? నా శత్రువులు నన్ను దూషించటానికి నువ్వెంత అవకాశం కలుగజేశావు, ఎంత వీలు కలుగజేశావు. అర్థమవుతుందా? అంటే ఏంటి? దావీదు బాహాటంగా దేవుణ్ణి సిలువ వేశాడు, అంతే కదా. మనల్ని బట్టి ఇతరులు యేసుక్రీస్తును దూషిస్తున్నారు, ద్వేషిస్తున్నారంటే దాని అర్థం ఏంటి? మనల్ని బట్టి. యేసయ్య జీవితాన్ని చూసి ఎవరు దూషించరు, ద్వేషించరు. ఇప్పుడు ఒకప్పుడంటే యేసయ్య అంటే ఏంటో తెలియక ఆనాడు మత పెద్దలు వీళ్ళందరూ కలిసి ప్రభువుని సిలువేశారు. ఈరోజు దాదాపుగా యేసుక్రీస్తును నిజంగా ఎరిగిన వాళ్ళు ఎవరు కూడా ఆయన దూషించరు. కానీ ఆయన బిడ్డలని చెప్పుకుంటున్న వాళ్ళు చేస్తున్న పాపపు క్రియలను బట్టి ఏం జరుగుతుంది? దేవుని నామం దూషింపబడుతుంది. ఆయన మరలా మరలా సిలువ వేయబడుతూనే ఉన్నాడు. దావీదు తన జీవితంలో యేసుక్రీస్తును సిలువ వేశాడు. వేసాడే వేయలేదా చెప్పండి మీరు?
ఒకప్పుడు సిలువ మోసాడు, కానీ ఇప్పుడు యేసయ్యను సిలువ వేశాడు. అమ్మ, సిలువ మోసి మనం సిలువ వేయబడాలి క్రీస్తు కొరకు, కానీ మనమే క్రీస్తుని సిలువ వేసే వ్యక్తులుగా బ్రతకకూడదు. సాంసోను ఉన్నాడు చూడండి, తన జీవితంలో తప్పిపోయి పాపం చేసినప్పుడు ఏమైంది? శత్రువుల చేత చిక్కి బహుఘోర స్థితి. ఇప్పుడు ఒక మాట, శత్రువులు దేవుణ్ణి దూషించి ఉండరు అంటారా? మీరు చెప్పండి. సాంసోన్తో పాటు సాంసోను దేవుణ్ణి కూడా దూషించలేదా? దూషించారా లేదా? ఖచ్చితంగా దూషించారు. చూడండి, సాంసోన్ తన జీవితంలో క్రీస్తుని సిలువ వేశాడు. ఇస్కరియోతు యూదా ఉన్నాడండి, యేసయ్యని ఏం చేశాడు? సిలువ వేయించాడు. ఇప్పుడు ప్రభు శిష్యుడిగా చేరాడు, రక్షణ పొందాడు, ప్రభును వెంబడించాడు, ప్రభు పరిచర్య చేశాడు, అంతా జరిగింది బాగానే. కానీ చివరికి ఏం చేశాడు? ప్రభువుని సిలువ వేయించాడు. మరి మిగిలిన శిష్యులను చూడండి, వాళ్ళు ఏం చేశారు? ప్రభు పరలోకానికి వెళ్ళిన తర్వాత సిలువ ఎత్తుకొని సిలువ మోస్తూ వాళ్ళు తుది శ్వాస సిలువ వేయబడి పోగొట్టుకున్నారు. హల్లెలూయా. పేతురు చూడండి, తలక్రిందులుగా సిలువ వేయబడ్డాడు కదా. సిలువ మోస్తూ సువార్త ప్రకటిస్తూ వెళుతూ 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 ఊరి వెలుపులకి వెళ్ళిపోయి గవిని వెలుపులు ఏం చేశారు? తలకిందులుగా సిలువ వేసి చంపేశారు. పౌలు గారు సిలువ మోస్తూ క్రీస్తును వెంబడించాడు. క్రీస్తు రూపంలోకి వెళ్ళి చివరికి రోమాలో ఏమైంది? తల నరికి చంపేశారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని సన్నిధిలో ఉన్న మనందరం ఏ అనుభవంలో ఉన్నాం? సిలువను మోస్తూ, మన సిలువ, ఎవరి సిలువ అది? ఎవరికంటూ వాళ్ళకు ఒక సిలువ ఉంటుంది. యేసయ్య సిలువ వేరు, ఆయన సిలువ మనం మోయలేం. యేసయ్య సిలువ యేసయ్యది. అంటే దాని అర్థం ఏంటి? ఈ భూమి మీద ఆయన చేసిన కార్యాలు, ఆయన చేయాల్సిన కార్యాలన్నీ ఆయన చేసేసాడు, అయిపోయింది, రైట్. అది ఆయన సిలువ. మరి భూమి మీద మన ద్వారా దేవుడు చేయించుకోవాల్సుకున్నవి మనం కూడా చేయాలి. అంటే దీని అర్థం ఏంటంటే ఎవరి సిలువ వాళ్ళకి ఉంటుంది. ఇప్పుడు నా సిలువ నాదే, మీ సిలువ మీదే. నా జీవితంలో దేవుడు ఏర్పాటు చేసిన కష్టాలు నాయి, శ్రమలు నాయి, అవమానాలు నాయి. అయితే మరి ఎవరి జీవితాల్లో వాళ్ళకు ఉంటాయిగా? అందరి జీవితాల్లో ఒకే రకంగా ఉంటాయా? ఉండవు. యేసుక్రీస్తు కోసం బ్రతికే వాళ్ళ జీవితాలలో అందరికీ ఒకే అనుభవాలు దేవుడు పెట్టాడు. ఇప్పుడు యోబు అనుభవాలు ఉన్నాయి, ఆయన అనుభవాలు ఆయన, అంతేనా? అంతే కదా. యోబు అనుభవాలు యోబి, దానియేలు అనుభవాలు దానియేలు, దావీదు అనుభవాలు దావీదు, యోసేపు అనుభవాలు యోసేపు, అబ్రహాము అనుభవాలు వేరు. ఇట్లా ఒక్కొక్క భక్తుని జీవితంలో దేవుడు కొన్ని కొన్ని అనుభవాలు పెడతాడు. అందుకని ఎవరి సిలువ వాళ్ళదే. కాబట్టి మనల్ని పరిశీలించుకొని దేవుని వాక్యం ద్వారా మన జీవితాలను సరి చేసుకుందాం. మనలో ఉన్న తప్పులు పాపాలన్నీ కూడా ప్రభు దగ్గర ఒప్పుకొని క్షమాపణ అడిగి విడిచిపెడదాం. ఏ విషయాల్లో మనం క్రీస్తుని బాధ పెడుతున్నామో, ఏ విషయాల్లో మనం క్రీస్తుని దుఃఖ పెడుతున్నామో అవన్నీ కూడా ప్రభు దగ్గర పరిశీలన చేసుకొని క్షమాపణ అడిగి విడిచిపెట్టి ఎక్కడి నుంచి అయినా సరే సిలువనెత్తుకుందాం. ప్రతిదినం మనల్ని మనం తగ్గించుకొని అలా సాగుతూ ఉంటే ఒకనాటికి ఏమవుతాం? సిలువ వేయబడి ఓ పరిశుద్ధ అనుభవంలోకి. దేవుడి మాటలు మనలో ఫలింపజేయునుగాక. ఆమేన్. అందరం మోకరిద్దాం, ప్రార్థన చేసుకుందాం.